ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఎంత లొల్లుంటుందుల్లా. పెద్దోళ్ళకి ఏది కొనిస్తే చిన్నోళ్ళకి కూడా అదే కావాలని లొల్లి పెడతారు. ఒక్క బొమ్మ కోసం ఇద్దరు కొట్లాడుతుంటారు. ఒక్క డ్రెస్నే నేనంటే నేనేసుకుంటా అని ఇళ్ళంతా గాయి గాయి చేస్తుంటారు. అయితే పిల్లగాళ్ళకి ఇట్లా చేస్తే అర్థం ఉన్నది కానీ ఒక ఆడ బళ్ళ ఇద్దరు ప్రిన్సిపల్ల నడుమ కూడా గిసుంటిలొల్లే అయింది. కుర్చీలకెళ్ళి లేవమని పాతామే, ఎట్లా లేవవో మేం చూస్తాం అని కొత్తామె నడుమ ఎట్లా జగడమైందో చూడుర్రి.
హవ్వా, ఇక ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ కాడున్న Bishop Johnson girls college principal కథ చూడురి. ఇగో ఈ ఆరెంజ్ రంగు చీర కట్టుకుని కుర్చీలో కూర్చున్నది కదా, ఆమె పాత ప్రిన్సిపల్, పేరు పరుల్ బాల్దేవ్ సోలమాను. ఈ కుర్చీలకెళ్ళి లేచి కొత్త ప్రిన్సిపాల్కు సీట్ అప్పచెప్పమంటే అగో అస్సలే లేస్తలేదు. ఏహే గట్ల మంచిగా చెప్తే ఆమె ఏడింటది, చక్కగా బల్ల జరిపి కుర్చీని లాబట్టి అవతల ఎత్తేస్తే అయిపోయా అని చుట్టూన్నోళ్ళు అంటుంటే అగో ఓ మేడము ఈ కోట వేసుకున్న సారు గదే పని చేసిర్రు, బల్లను జరిపి ఆయనత కుర్చీని గొర్ర గొర్ర గుంజుకపోయారు గలమకాడికి. అగో అంత గుంజుకపోతున్నా కూడా కుర్చీలో ఫెవికాల్ రాసుకొని కూర్చున్నట్టే మేడం గింత కూడా లేస్తలేదు కదా. ఏ చల్ గిట్లయితే లేవదని ఆయనతో కుర్చీని వెనకకెళ్ళి లావట్టిండు గీ కోటేసుకున్న సారు. కింద పడితే నడుమిరుగుతుందని ఆయనతో గప్పుడు లేచింది principal madam. What is this, what the hell is going on అని ఇంగ్లీష్లో షానిగా అడుగుతుంటే what is this లేదు వంకాయ పులుసు లేదు, కుర్చీలకెళ్ళి లేవమ్మా అని మర్యాదగా చెప్తుంటే ఏందో లేవనని అట్లనే కూర్చుంటావు జరిగేహే అని ఆమెను పక్కకు జరిపి కొత్త ప్రిన్సిపాల్ మేడం గారు మీరు రండి అని అగో వచ్చి కుర్చీలో కూర్చోరని ఇట్లా కూర్చోబెట్టిర్రు. పాపం కొత్త ప్రిన్సిపాల్ మేడం బొగులు పడుతున్నది. మీరేం భయపడకురి, ఈ కాలేజీకి ఇప్పటి సంది మీరే ప్రిన్సిపాల్ అని ధైర్యం చెప్పి ఆమెను కుర్చీలో కూర్చోబెట్టిర్రు. అయితే సేమ్ ఆంధ్ర తెలంగాణలో పాత గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్లో వచ్చినాక పాతోళ్ళ కుర్చీలకు ఎట్లా ఎసరు పెడుతుర్రో ఆ కాలేజీలో కూడా గదే అయిందట. లక్నో డియోసెస్ బిషప్గా మోరిస్ ఎడ్గర్ అనేటైనా వచ్చిండట. ఇక ఆయన రాగానే పాత బిషప్ బిడ్డ అయిన ఈ పాత ప్రిన్సిపాల్ పరులను తీసేసిండట. ఈ ముచ్చట కోర్టులో నడుస్తుందట ఇదివరకే. ఇక అది అట్లా ఉండగానే ఈ కొత్త బిషప్ అలా మనుషులతో వచ్చి కొత్త ప్రిన్సిపాల్ను పెట్టిండట. అందుకే పాత బిషప్ బిడ్డ అయినా ఈ ప్రిన్సిపాల్ మేడం ఆ కుర్చీలకెళ్ళి లేవనన్నదట. చూడురి పోరలకు నీతి నైతికత నేర్పుర్రని పంపే బల్లలనే పరిస్థితి గిట్లున్నదంటే ఇక వాళ్ళేం పిల్లలకు బుద్ధి చెప్తారు కాదా?